ఓ ఏం చేస్తున్నారు అతను?
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు ఫ్రెండ్స్ వాళ్ళు లంచ్కి వస్తున్నారనమాట, వాళ్ళ బాబుని తీసుకుని. సో హన్విక అండ్ ధ్రువ్, ఈ అమ్మాయి మీకు ఆల్రెడీ తెలిసే ఉండాలి, తెలుగు వ్లాగ్స్ చేస్తూ ఉంటుంది ఫ్రమ్ జర్మనీ. ఈ వ్లాగ్ అంతా చాలా రాగా పెడదాం అనుకుంటున్నా. మా కన్వర్జేషన్స్ ఎలా ఉంటాయి, మేము ఏమేం మాట్లాడుకుంటాము, ఏమేం చేసాము, ఇదంతా రా క్లిప్స్ చాలా వరకు యాడ్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో చూడాలి మా ఫన్ అదంతా ఎట్లా ఉంది ఏంటి అనేది. ప్రెసెంట్ అయితే నేను చాలా లేట్ గా లేచాను, ఆల్రెడీ 8:30 అయిపోయింది. నిన్న నేను బర్త్డే పార్టీకి వెళ్ళాను, అక్కడ సన్ స్ట్రోక్ గట్టిగా తగిలింది అనమాట. వచ్చి పడుకుని 7కి పడుకున్నాను, 8:30కి లేచాను. సో వాళ్ళు మా ఇంటికి వచ్చే టైంకి లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి ఇల్లంతా కొంచెం నీట్ గా పెట్టి, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే, ఇద్దరు మంచిగా ఆడుకుంటారు, క్లీన్ గా ఉంటే ఇల్లంతా వాళ్ళకి ఏం అవ్వకుండా ఉంటుంది. సో ఇల్లంతా క్లీన్ చేసేసి లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి ఆల్ సెట్ టు గో అన్నట్టు వాళ్ళు వచ్చేసరికి ఇట్లా రెడీగా ఉండాలన్నమాట. ఎక్కువ ఐటమ్స్ ఏం అనుకోవట్లేదు, because Hanvika కొంచెం డల్ గా ఉంది, తను కూడా అంత కోఆపరేటివ్ గా లేదు ఈ రోజు. సో యా, చాలా చాలా కొద్దిగా ఐటమ్స్ అనుకుంటున్నాను. I hope నా కుకింగ్ స్టైల్, నా కుకింగ్ అంతా వాళ్ళకి నచ్చుద్ది అని అనుకుంటున్నాను. చూడాలి వాళ్ళ రియాక్షన్స్ కూడా ఏమంటారో చూద్దాము. ఫస్ట్ అయితే హన్విగడికి కొంచెం టిఫిన్ పెట్టేయాలి, దాని తర్వాత నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. కుక్ చేసేటప్పుడు మాత్రం షూట్ చేయాలి అని అనుకోవట్లేదు. షూట్ చేస్తూ కుక్ చేయాలి అంటే చాలా కష్టం అవుతుంది అండ్ టైం టేకింగ్ కూడా. ఇప్పుడు మనకు అంత టైం లేదు కాబట్టి అన్ని చేసేసిన తర్వాత ఏ ఐటమ్స్ వాళ్ళ గురించి స్పెషల్ గా చేశాను అనేది చూపించేస్తాను. నేను మిమ్మల్ని ప్రతి వీడియోలో అడుగుతున్నాను, నేను చేసే వీడియోస్ లో మీకు ఏది ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది అని చెప్పి. మీరు అది నాకు చెప్తేనే కదా మీకు ఏది ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుందో నాకు తెలుస్తుంది. మీరు చెప్పకపోతే అన్ని బాగానే అనిపిస్తున్నాయి అని చెప్పి అన్ని టైప్ ఆఫ్ వీడియోస్ పెడుతున్నాను, నాకే చాలా క్లమ్జీగా అనిపిస్తుంది. సో మీరు ఒకటి ఫిక్స్ అయ్యి కామెంట్ చేస్తే మనం దానికి ఫిక్స్ అయిపోయి ఆ టాపిక్ మీదే వీడియోస్ చేయడానికి ట్రై చేసేద్దాము. సో ఇక ఆలస్యం చేయకుండా ఇప్పటికే చాలా సుత్తి మాట్లాడేసుకున్నాం కాబట్టి ఇక సుత్తికి ఫుల్ స్టాప్ పెట్టేసి మన వీడియోలోకి ఎంటర్ అయిపోదాం.
లంచ్లోకి ఎగ్ బిర్యానీ, చికెన్ కర్రీ, రసము, ఉల్లి చట్నీ, సలాడ్ కూడా కోసేసి పెట్టేసా. నీళ్ళు, టమాటా కర్రీ, పాయసం, వీటన్నిటితో పాటు వైట్ రైస్ కూడా పెట్టా. ఈవినింగ్ అంతా అయిపోయి లంచ్ అయిపోయి ఇలా 5 నిమిషాలు కూర్చున్నానో లేదో అలా కాలింగ్ బెల్ మోగింది. మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకుని ఫ్యామిలీ అంతా మంచి ఎంట్రీ ఇచ్చారనమాట. వీడియోస్లో అయితే చూస్తూ ఉన్నాను కానీ ఫస్ట్ టైం ఇదే డైరెక్ట్గా చూడడం అనమాట. నేను అరిచే అరుపులకి వాడు చాలా కన్ఫ్యూజ్ అయిపోయాడు పాపం.
తీసుకో తీసుకో, నీకే అన్నీ నీకే.
తీసుకుంటుంది. Thank you, thank you Anu. దా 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 దా. హలో.
హాయ్.
ఫ్రెండ్స్, ఇవాళ ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నారు. ఏం చేస్తున్నారు?
ఫస్టే చెప్తున్నా, ఎలా ఉన్నా కూడా బావ ఎంత బాగుంది అసలు, ఎన్ని ఉందానా అట్లా.
గౌతమ్ ఎట్లయినా అట్లనే అంటాడు గౌతమ్. గుడ్డులకి గుడ్డులు
గుడ్డు తింటున్నా
మంచి ఇంత పద్ధతి
ఆంటీ.
బాగుంది, చాలా బాగుంది.
చూడడానికి అయితే బాగుంది అని తినడానికి కూడా బాగుంది. ఉట్టి రైస్ తినేయచ్చేమో కర్రీ లేకుండా.
ఇక్కడ పెట్టినా
తీసుకుంటాడు వాడు.
పెట్టేనా కూల్ డ్రింక్ వాటర్ ఉంటుంది మూవీ.
వాటర్ కూలెక్కలేదా?
ఇంకా కూలెక్కలేదా వాటర్?
ఏంటి మీ పల్లెటూరు భాష?
ఏమన్నా కాదా?
బాగుంది, మొహమాటం ఏం లేదు, నిజంగా బాగుంది.
అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ అంతా ఫినిష్ చేసేసాము. డిజర్ట్ తినడానికి స్పేస్ లేక కొంతసేపు ఆడుకుని తిందాంలే అని చెప్పి పిల్లలతో ఆటలు మొదలు పెట్టామన్నమాట. ఇద్దరు కలిసి ఆడుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తే వాడాట వాడు ఆడుకున్నాడు, దీని ఆట ఇది ఆడుకుందనమాట.
చూడు చూడు ఇక్కడ చూడు, అమ్మో పెన్సిలా.
ఏం కాలేదమ్మా.
మొహం చూసి మరీ ఏడుస్తుంది. ఏందో మరి.
ధ్రువ్ అట్లా వస్తుందా?
ఒకటి పొజిషన్ స్టార్ట్ అవుతుంది, మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడు కాదు.
నేను ఎత్తుకుంటే వస్తా. నేను ఎత్తుకున్నా.
వాళ్ళ మమ్మీ ఎత్తుకుంటే ఏమనట్లేదు.
చూపిస్తుంది చెయ్యి.
వద్దా? వద్దులే వద్దులే. వద్దా?
మెల్లగా పిల్లల్ని ఫాదర్స్ కప్ చెప్పి మేము రీల్స్ చేయడం స్టార్ట్ చేసాం. ఇక్కడ BTS చూడండి, ఇన్స్టాగ్రామ్లో అవుట్పుట్ చూడండి.
Sorry sorry sorry.
నువ్వు పక్కకున్నాను.
మర్చిపోయావా?
మర్చిపోయావా? పడట్లేదేమో వీడియోలో, నేను పడట్లేదేమో.
ఓకే, స్లోగానే వస్తుంది, అప్పుడు మనం చేసేది ఫాస్ట్గా వస్తుంది చూడు.
జస్ట్ ఒక 15 మినిట్స్లో 2-3 రీల్స్ చేసేసాము. ఒకటైతే పోస్ట్ చేసాము ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో, జస్ట్ చెక్అవుట్ చేయండి. ఈ రీల్స్ అయ్యేలోపే టీ టైం కూడా అయిపోయింది. సరే నేను టీ పెడతానని చెప్పి చాయ్ పెడుతున్నాను. టీ మరిగేలోపు కొన్ని స్నాక్స్ ఇచ్చానమాట పిల్లలకి. వాళ్ళకు పెట్టిన ఫుడ్ కన్నా మనం తినే ఫుడ్ పైన ఇంట్రెస్ట్ ఎక్కువ. గౌతమ్ అన్న తింటుంటే పక్కకు చేరారనమాట. టీ అది తాగేసిన తర్వాత వాళ్ళు బయలుదేరిపోతాను అని చెప్పారు. ఆంటీ అండ్ ఉదయ బాబుని ఎత్తుకుని ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి తాంబూలం రెడీ చేసా, సో అదే ఇస్తున్నాను.
మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తా. సూర్యాపేట చూడలేను, రేపు వచ్చేసి. రేపా మీ ఫ్లైట్ ఎప్పుడో చెప్తే సర్దుకుంటా మరి.
ఆ లేకపోతే
నువ్వు దించినా ఆమె ఒప్పుకో.
మరి
Thanks for invitation చెప్పు.
ఇచ్చేయమ్మా, ఇచ్చే.
అబ్బో ఇస్తుంది.
మళ్ళీ రా ధ్రువ్ చెప్పు, మళ్ళీ రా ఇంటికి, ఇంటికి మళ్ళీ దా.
Thank you.
మీరే రండి.
మీరే రావాలి సారీ, మీరే రావాలి sir.
ఇప్పుడు అది లోపల Open చేసుకున్నా.
ఏమి ఇచ్చేసిందో బామ్మ, నాకు చెప్పకుండా ఎప్పుడు కొనేసి ఎప్పుడు ఇచ్చేసిందో.
Happy Father's Day.
Happy Father's Day.
అయిపోయింది మళ్ళీ.
Okay okay okay.
It's okay నాన్న, నేనే వచ్చిన డాడీ.
వద్దులే వద్దులే.
Oh oh oh,
కాదు, కేక్ కట్ చేస్తున్నారా మర్డర్ చేస్తున్నారా?
Happy Father's Day.
thank you.
Happy Father's Day.
నీకొద్దా?
ఇగో నాన్న తీసుకో కొంచెం, నువ్వు తీసుకో, నువ్వు తీసుకోరా కొంచెం తీసుకో, నీకు ఇస్తాను నాన్న.
నీకు కొంచెం పెట్టు.
ఇగో ఎందుకు?
Happy Father's Day Babu.
Thank you.
Happy Father's Day Bhargav గారు. హన్వికి ఇవ్వండి ఫస్ట్.
అయ్యో చూడు,
చూడు వేసేసినావరా గ్యాప్లా? సారీ సారీ, తిను తిను తిను
తిను తిను నాన్న, ఏం కాదు ఏం కాదు, బాగుంది.
బాగుంది కేక్.
నిన్నేమన్నా చాలే.
తీసుకో తిను.
అదనమాట అనుకోకుండా జరిగిన Father's Day celebrations. Short and sweet vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and get subscribe to my channel.